అవని సత్య ఫారెస్ట్లో ఎక్కడి నుంచి సౌండ్ వచ్చిందా అని చెప్పి ఆ సౌండ్ వచ్చిన దగ్గరకు వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. సత్య, సౌండ్ ఇక్కడే వచ్చింది కదా, ఇక్కడ ఎవరూ కనిపించట్లేదేంటి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవని, ఆ దూరంగా ఒక ఇల్లు కనిపిస్తుంది, అక్కడ ఎవరైనా ఉంటారేమో పద వెళ్ళి వెతుకుదామని చెప్పి సత్య అంటాడు. ఇక అవని సత్య ఇద్దరు కూడా అడవిలో ఉన్న ఇంటి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అప్పుడు ఎదురుగా గన్తో వికాస్ కనిపిస్తాడు. అవని సత్యను చూసి వికాస్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు సత్య, వీడే వికాస్, నువ్వు బ్రతికే ఉన్నావని తెలుసు వికాస్, మర్యాదగా లొంగిపో అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవును వికాస్ లొంగిపో, నీకు తక్కువ శిక్ష పడేలా చేస్తాను అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇప్పుడే చంపాలని వచ్చిన ఎస్ఐని షూట్ చేశాను, అడ్డు వస్తే ఎవరినైనా కూడా షూట్ చేస్తాను, మర్యాదగా అడ్డు తప్పుకోండి అని చెప్పి వికాస్ అవని సత్యకు గన్ గురి పెడతాడు. ప్లీజ్ వికాస్ లొంగిపో, నువ్వు లొంగిపోతేనే బావ ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవచ్చు అని అవని బ్రతిమలాడుతూ ఉంటుంది. మర్యాదగా అడ్డు తప్పుకుంటారా లేకపోతే ఇంకా ఇందులో 2 బుల్లెట్లు ఉన్నాయి, ఆ 2 బుల్లెట్ల మీద మీ పేర్లే రాసి పెట్టినట్టున్నాయి, అందుకే 2 బుల్లెట్లు ఇంకా యూజ్ చేయలేదు, తప్పుకుంటారా గన్ షూట్ చేయమంటారా అని వికాస్ అవని సత్యను అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అవని ఎస్ఐ గారు కొట్టకండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దాంతో వికాస్ వెనక్కి తిరుగుతాడు. ఇక దగ్గరలో ఉన్న కర్ర తీసుకుని వికాస్ చేతిపై కొడుతుంది. అప్పుడు వికాస్ చేతిలో ఉన్న గన్ అవని చేతిలోకి వస్తుంది. వికాస్ ఎప్పటికైనా సత్యమే గెలుస్తుంది, దొరికిపోయావు నువ్వు, మర్యాదగా లొంగిపో లేకపోతే గన్ మీద ఫైర్ చేస్తానని చెప్పి అవని అంటుంది. ఇక సత్య వెళ్ళి వికాస్ని గట్టిగా పట్టుకుంటాడు. పద అవని, వీడిని తీసుకుని కోర్టులో సబ్మిట్ చేద్దామని చెప్పి సత్య అంటాడు. ఇక దాంతో వికాస్ తన దగ్గర ఉన్న కత్తి తీసుకుని సత్య గొంతుకు గురిపెడతాడు. మర్యాదగా గన్నిచ్చేయి అవని, లేకపోతే సత్య గొంతు తెంచేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ప్లీజ్ వికాస్ సత్యను వదిలే అని చెప్పి అవని అంటుంది. అవని ఏం కాదు ఏం కాదు, ముందు వికాస్ని షూట్ చేయి అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సత్య వల్ల కాదు, ఏమైనా అవుతుంది అని చెప్పి అవని అంటుంది. లేదు అవని, ఇలాంటి దోషులకి శిక్ష పడాల్సింది, షూట్ చేయి, అప్పుడే నిజం నిరూపణ అవుతుంది అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అవని మర్యాదగా గన్నిస్తావా లేకపోతే అంతటా పారిపోయేలా చేస్తారా చెయ్యండి, లేకపోతే చేతిలో ఉన్న గన్ పేలేలోపు చేతిలో ఉన్న కత్తి సత్య గొంతులోకి దిగుతుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ప్లీజ్ వికాస్ సత్యను వదిలే అని అవని బ్రతిమలాడుతూ ఉంటే సత్యను అవని మీదకు తోసేసి వికాస్ పారిపోతాడు. ఇక వికాస్ ఒక చాటున దాక్కుంటాడు. అవని సత్య ఇద్దరు కూడా వికాస్ కోసం ఫారెస్ట్లో వెతుకుతూ ఉంటారు. సత్య ఇప్పుడు వికాస్ దొరకకపోతే బావకు శిక్ష పడుతుంది, బావని ఎలా కాపాడుకోవాలని అవని ఏడుస్తూ ఉంటుంది. అవని ఇక వికాస్ గాడు దొరకడు, చీకటి పడుతుంది, అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని సత్య చెప్తూ ఉంటాడు. సరే సత్య అని చెప్పి అవని అంటుంది.
మరోవైపు అక్షయ చింటూ ఇద్దరు కూడా అఖండ దీపం దగ్గర కూర్చుంటారు. ఇక అప్పుడే పూజారి గారు అక్షయ దగ్గరకు వచ్చి, అమ్మ అక్షయ, అఖండ దీపం వెలిగించే సమయం వచ్చేసింది, ఇక అఖండ దీపాన్ని వెలిగించు తల్లి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అక్షయ అఖండ దీపాన్ని వెలిగిస్తుంది. అక్షయ చెప్పింది గుర్తుంది కదా, అఖండ దీపం కింద పెట్టకూడదు, అలా అని చెప్పి ఆరిపోకూడదు. 108 ప్రదక్షిణలు చేస్తున్నంతసేపు అఖండ దీపం వెలుగుతూనే ఉండాలి. ఇదిగో అమ్మ అఖండ దీపం చేతిలో పట్టుకుని గుడి చుట్టూ ప్రదక్షిణలు చెయ్యి, చేస్తున్న పూజకు ఇదే ముగింపు. అఖండ దీపం ఆరిపోకుండా 108 ప్రదక్షిణలు చేస్తే గనక మీ నాన్న నిర్దోషిగా బయటకు వస్తారని పూజారి గారు చెప్తూ ఉంటే, సరే పూజారి గారు అని చెప్పి అక్షయ చెప్తుంది. అక్షయ నువ్వు ప్రదక్షిణలు చేస్తూ ఉండు, లెక్క పెడతానని చింటూ చెప్తూ ఉంటారు. సరే చింటూ అని చెప్పి అక్షయ అంటుంది. ఇక అక్షయ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే చింటూ లెక్క పెడుతూ ఉంటాడు. ఈలోగా అఖండ దీపం ఆరిపోబోతూ ఉంటుంది. ఇక అక్షయ టెన్షన్ పడుతూ ఉంటే అఖండ దీపం ఆరిపోకుండా చింటూ వచ్చి చేతిని దీపానికి అడ్డుగా పెడతాడు. ఉన్నాను కదా అక్షయ, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ముందుకు అడుగు వెయ్యి అని చింటూ అక్షయకు ధైర్యం చెప్తూ ఉంటే అక్షయ అమ్మవారి గుడి చుట్టూ అఖండ దీపం పట్టుకుని ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని ఒంటరిగా గార్డెన్లో కూర్చుని ఫారెస్ట్లో వికాస్ కనిపించడం, వికాస్కు గన్ గురి పెట్టడం, వికాస్ సత్య గొంతుపై కత్తి పెట్టడం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే వేదవతి అవని దగ్గరకు వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చెప్పు అవని, అత్తయ్య గారు అడుగుతున్నారు కదా, అడవిలో ఏం జరిగిందో చెప్పు అని చెప్పి నిహారిక లావణ్య అంటూ ఉంటారు. ఆ అడవిలో వికాస్ని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే వికాస్ ఎదురుపడ్డాడు. వికాస్ని పట్టుకోబోతూ ఉంటే వికాస్ నుంచి తప్పించుకుని పారిపోయాడని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అందరూ క్లాప్స్ కొట్టండి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఎందుకు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అవని భలే కథ చెప్పింది కదా అందుకు అని చెప్పి కృష్ణ చెప్తూ ఉంటాడు. చెప్పింది నిజమే, నమ్మకపోతే ఏం చేయమంటారు అని చెప్పి అవని అంటుంది. ఇక్కడ నువ్వు చూస్తే అడవులు పట్టుకుని తిరుగుతున్నావు, అక్కడ కూతురు పూజలంటూ గుళ్ళోనే కూర్చుంది, మధ్యలో కొడుకు బలైపోయేలా ఉన్నాడు, కొడుకు ఏమైనా అయితే ఊరుకోను. 48 గంటల సమయం కావాలని చెప్పి కోర్టు వాళ్ళను అడిగారు. రేపటితో 48 గంటలు ముగుస్తుంది. రేపు కొడుకు నిర్దోషిగా ఇంటికి రావాలి, వికాస్ కోర్టుకు రావాలి, అప్పుడే కదా కొడుకు నిర్దోషిగా ఇంటికి వచ్చేది. కొడుక్కి ఏమైనా అయితే ఊరుకోను అని వేదవతి చెప్తూ ఉంటుంది. అంటే మొగుడికి శిక్ష పడుతుంటే చూస్తూ ఊరుకుంటా అంటారా అని అవని అంటూ ఉంటుంది. ఏం చేస్తావో తెలీదు, కొడుకు నిర్దోషిగా ఇంటికి రావాలి, ఇచ్చిన సమయం అంతా ఇదా వృధా చేశావు, ఇప్పుడు వికాస్ దొరకలేదు అంటున్నావు అని వేదవతి అవనిపై కోప్పడుతూ ఉంటుంది. ఇక అవని ఏం మాట్లాడకుండా బాధపడుతూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. మరోవైపు అక్షయ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే చింటూ అక్షయ్కు తోడుగా ఉంటాడు. ఇక మరోవైపు నిహారిక, కృష్ణబాబు ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. అవని చెప్పింది నిజమేనా, వికాస్ అడవిలో కనిపించుంటాడా అని కృష్ణ అంటూ ఉంటాడు. అవని చెప్పిందంటే నిజమే, వికాస్ గాడు చచ్చిపోలేదు, ఎస్ఐయే చనిపోయి ఉంటాడు అని నిహారిక చెప్తుంది. అలా ఎలా కన్ఫర్మ్ చేసుకుంటావు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఎస్ఐ ఫోన్కి ఫోన్ చేస్తుంటే not reachable అని వస్తుంది కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అయితే ఆయన నాట్ రీచబుల్లో ఉండుంటాడు అనుకోవచ్చు కదా అని చెప్పి కృష్ణ చెప్తూ ఉంటాడు. ఎస్ఐ వికాస్ని చంపడం కోసమే ఫారెస్ట్కి వెళ్ళాడు. ఇక ఎస్ఐ దగ్గర నుంచి ఫోన్ రాలేదంటే ఖచ్చితంగా వికాస్ చేతిలో ఎస్ఐ చనిపోయి ఉంటాడు. వికాస్ గాడికి ఏమైనా అనుమానం వచ్చుంటుందా బంగారం అని చెప్పి కృష్ణ అడుగుతూ ఉంటాడు. వాడు దుబాయ్లో ఉన్నప్పుడు దుబాయ్ షేక్లకే చెమటలు పట్టించాడు. ఇప్పుడు ఖచ్చితంగా ఎస్ఐని వికాస్ని చంపమని పంపించామని వికాస్ గాడికి అనుమానం వచ్చే ఉంటుందని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అయితే వాడి నెక్స్ట్ టార్గెట్ అనమాట అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అంతే కదా అని చెప్పి నిహారిక అంటుంది. రేపు ఏం జరుగుతుందో చూడాలి. శ్రీకర్కి జైలు శిక్ష పడుతుందో లేకపోతే శ్రీకర్ నిర్దోషిగా బయటికి వస్తాడో తెలియట్లేదు అని నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటుంది. మరోవైపు అవని ఏడుస్తూ శ్రీకర్ ఫోటోని చూస్తూ ఉంటుంది. అవని రోజు నుంచి ఇంట్లో ఉంటుందో బయటికి వెళ్ళిపోతుందో తెలిసిపోతుంది అని చెప్పి లావణ్య నిహారికతో అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని సత్య కోర్టు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. ఇలా ఏ దిక్కు తోచని పరిస్థితిలో నిలబడాల్సి వస్తుందని అనుకోలేదు అవని అని సత్య చెప్తూ ఉంటాడు. ఇప్పుడు జడ్జి గారిని ఇంకొంచెం సమయం కావాలని అడుగుదాం సత్య అని అవని అంటూ ఉంటుంది. సమయం అడగటానికి ప్రయత్నం చేస్తాను అవని, కానీ అందుకు జడ్జి గారు ఒప్పుకుంటారో లేదో తెలియదు అని సత్య చెప్తూ ఉంటాడు. అలా అంటే ఎలా సత్య, బావ నిర్దోషి, బావకు శిక్ష పడకూడదు అని అవని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతి వాళ్ళు వస్తారు. సమయం అంతా కూడా ఇలా వృధా చేశారు, కొడుక్కి శిక్ష పడితే ఊరుకోనని వేదవతి సత్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణబాబు జెండా ఎగరేస్తామని మాటలు కోటలు దాటే కదా, ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మంచం ఎంతవరకు ఉంటుందో అంతవరకే కాలు చాపుకోవాలి అంటారు, అంతేకాని ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడి ఇప్పుడు చేత కాదని నోరు మూసుకుంటే సరిపోదు కదా అని నిహారిక అంటూ ఉంటుంది. కోర్టు వారిని 48 గంటల సమయం కావాలని అడిగారు. ఆ సమయం అంతా కూడా వృధా చేశారు. కొడుకు ఎట్టి పరిస్థితుల్లో రోజు బయటికి రావాలి, కొడుకు బయటికి రాకపోతే అప్పుడు పని ఉంటుంది అవని అని వేదవతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీకర్ కూడా పోలీస్ వాళ్ళతో కోర్టుకు వస్తాడు. బావా అనుమానించింది నిజమే బావా, పోలీస్ కూడా కుట్రలో భాగం ఉంది బావా, వీళ్ళ వెనక ఎవరున్నారని తెలుసుకుందాం అనుకున్నాం, కానీ ఆ ఎస్ఐ చనిపోయాడు బావా, అంతేకాదు వికాస్ తప్పించుకున్నాడు అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టుంది, అవని నుంచి దూరం అవ్వకూడదు అనుకున్నాను, దూరం అవ్వాల్సి వస్తుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అలా మాట్లాడదు బావా అని చెప్పి అవని అంటుంది. ఒరే శ్రీకర్, ఇంకా వీళ్ళని నమ్ముతున్నావు ఏంట్రా, వీళ్ళు కోర్టు వారి సమయాన్ని అంతా కూడా వృధా చేశారు విషయంలో వీళ్ళు అడవిలో తిరిగారే కానీ ఎలాంటి ఎంక్వైరీ చేయలేదని వేదవతి అంటూ ఉంటుంది. అమ్మ అవని ప్రయత్నం అవని చేసింది కదా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, ఇందులో సత్య తప్పు కూడా లేదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇంకా వాళ్ళని వెనకేసుకురావడంలో అర్థం లేదు శ్రీకర్ అని చెప్పి వేదవతి అంటుంది. సార్ లోపలికి వెళ్దాం పదండి అని చెప్పి ఎస్ఐ అంటాడు. జడ్జి గారు కోర్టుకు వస్తారు. అందరూ కూడా జడ్జి గారికి నమస్కారం చేసుకుంటూ ఉంటే జడ్జి గారు కూర్చోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. మిస్టర్ పీపీ స్టార్ట్ చేయండి అని చెప్పి జడ్జి గారు చెప్తారు. Your honour, వికాస్ బ్రతుకున్నాడని చెప్పి లాయర్ సత్య గారు గడువు కావాలని అడిగారు. కానీ వికాస్ బ్రతుకున్నట్టు నిరూపించలేదు కాబట్టి పోలీస్ వాళ్ళు ఇచ్చిన ఆధారాలను బేస్ చేసుకుని శ్రీకర్కి శిక్ష వేయాల్సిందిగా కోరుతున్నానని పీపీ చెప్తూ ఉంటాడు. ఓకే అని చెప్పి జడ్జి గారు అంటారు. ఇక నిహారిక అదంతా చూసి అవని రోజు భర్తని కాపాడుకోలేవు, భర్త జీవితం మొత్తం జైలు జీవితమే అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. కృష్ణబాబు నిహారికను చూసి బంగారం మైండ్ వాయిస్ ఏంటో అర్థమైపోయింది. ఎస్ఐ వికాస్ ఏమైపోయారు, ఎక్కడున్నారు అన్నది అనవసరం, కాసేపు అయితే శ్రీకర్కి శిక్ష పడుతుందని సంతోషపడదాం అని చెప్పి కృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు జడ్జి గారు మిస్టర్ సత్య వాదనలు ఏమైనా ఉన్నాయా, శ్రీకర్ తప్పు చేయలేదని చెప్పడానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదు జడ్జి గారు, కానీ వికాస్ బ్రతికున్నాడన్నది నిజం అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. కోర్టు వారికి ఆధారాలు కావాలని చెప్పి జడ్జి చెప్తూ ఉంటాడు. మరొక 48 గంటల సమయం కావాల్సిందిగా కోరుతున్నానని చెప్పి సత్య అంటూ ఉంటాడు. బాధ్యత గల పౌరుడిగా ఇలా అడగటం ఎంతవరకు కరెక్ట్ మిస్టర్ సత్య అని చెప్పి జడ్జి అంటాడు. వికాస్ బ్రతుకున్నాడని నువ్వు ఎలాంటి ఆధారాలు తీసుకురాలేదు కాబట్టి పోలీస్ వాళ్ళు ఇచ్చిన ఆధారాలను బేస్ చేసుకుని శ్రీకర్కి శిక్ష వేయాల్సి ఉంటుందని చెప్పి జడ్జి చెప్తూ ఉంటాడు. ఇక అవని ఏడుస్తూ జడ్జి గారు భర్తకు శిక్ష పడటానికి వీల్లేదు, మీరు అనుమతిస్తే బావ గురించి రెండు మాటలు చెప్తాను అని చెప్పి అవని అంటుంది. ఎస్ గ్రాంటెడ్ అని చెప్పి జడ్జి చెప్తాడు. ఒక కొడుకు ఎలా ఉండాలో బావ అలా ఉంటాడు, ఒక తండ్రి ఎలా ఉండాలో బావ అలా ఉంటాడు, ఒక భర్త ఎలా ఉండాలో అలా ఉంటాడు బావ. బావ పరాయి ఆడదాని వంక కనీసం కన్నెత్తి కూడా చూడడు. బావ రాముడితో సమానం. ఆ రాముడి దెబ్బలకు అహల్య రాయిగా మారినట్టు జీవితం కూడా అలానే మారింది జడ్జి గారు అని అవని ఏడుస్తూ ఉంటుంది. బంగారం అవని బాధ చూసి జడ్జి గారు కరిగిపోరు కదా అని కృష్ణ అంటూ ఉంటాడు. జడ్జి గారికి కావాల్సింది ఆధారాలు కృష్ణ అని నిహారిక చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.